Hello everyone, I'm come back to another video. First of all అందరికీ నమస్కారం. ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో this video is, ఈ వీడియోలో చెప్పేది ఏమిటంటే, భోజనం చేస్తున్నప్పుడు మన ఇంటికి భిక్షగాడు వస్తే, అంటే మన ఇంటి ముందుకు మనందరం భోజనం చేస్తున్నప్పుడు మన ఇంటి ముందుకు భిక్ష భిక్షగాడు వస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం చూద్దాం అన్నమాట. అలా జరిగితే ఏంటి లాభాలు, మనకేమైనా ఉందా అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. Okay, let's start the today's video. ఇంటిల్లి పాది అంటే ఇంట్లో వాళ్ళందరూ భోజనానికి కూర్చున్నప్పుడు ఒక భిక్షగాడు మన ఇంటి ముందుకు వస్తే తప్పనిసరిగా లేచి అయినా భిక్ష వేయాలన్నమాట. అంటే అలా మనం పూజ చేసేటప్పుడు కానీ అన్నం తినేటప్పుడు కానీ ఒకళ్ళు మన ఇంటి కోసం వాళ్ళ ఆకలి తీర్చడానికి మన ఇంటి ముందుకు వచ్చారంటే అది మనం ఎంతో అదృష్టంగా భావించాలండి. ఎందుకంటే ఆ సాక్షాత్తు ఆ శివుడే వచ్చి మనల్ని భిక్షం అడుగుతున్నట్టు, ఆ సాయిబాబే వచ్చి మనల్ని భిక్షం అడుగుతున్నట్టు మనం అనుకోవాలి. ఎవరికైనా సరే దానం అని చేయి చాపినప్పుడు నీ దగ్గర రూపాయినా రెండు రూపాయలు ఉన్నా సరే నువ్వు భిక్ష వేయటం వల్ల నీకు చాలా ఉపయోగాలు ఉంటాయన్నమాట. అది దానివల్ల నీకు పుణ్యం వస్తుంది. అలా లేచి ఆకలితో అలమటించేవారు ఆ సమయంలో భగవత్ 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 స్వరూపులు అనమాట. భగవత్ స్వరూపులు అనగా ప్రతి వారిలో ఉండే భగవంతుని ఆత్మ అంట. అంటే ఒక ప్రతి వారిలో ఉండేది ఆత్మ ఒకటే కాబట్టి ఆకలికి ఆరాట పడుతుంది. అందుకే భగవంతుడిగా భావించాలి. ఆత్మని బాధ పెట్టకుండా భిక్ష వేయాలి అనమాట. అలాగే చాలామందికి ఏ సమయంలో భిక్ష వేయకూడదంటే అని సందేహం ఉంటుంది. అలా వడ్డించకూడ కూడని సందర్భం ఒక్కటే, పితృకార్యాలున్నప్పుడు సకల విధులు పూర్తయ్యే వరకు గృహస్థుడు ఎవ్వరికి భిక్ష వేయరాదు. అంటే ఇంట్లో చనిపోయిన వాళ్ళు ఎవరైనా సరే ఆ టైంలో ఆ టైంలో మనం ఒకరికి, అంటే మన ఇంట్లో ఒకరు చనిపోయినప్పుడు మనం పితృకార్యాలు చేస్తూ ఉంటాం, పిండం పెడుతూ ఉంటాం. ఆ టైంలో మనం ఎవరికి భిక్ష వేయకూడదండి. ఎందుకంటే ఒక ఆత్మ దేవుడిలో కలిసిపోతుంది కాబట్టి. సరే కదండి, ఇది ఈ వీడియోలో మీకు నేను చెప్పాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.